హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. పాత 2 రూపాయల నాణెం ఎన్నో సేకరణదారుల హృదయాలను దోచుకున్నది. ఇవి సాధారణ నాణాలు కాదు, ఇవి అరుదైన ప్రత్యేకమైన విలువ కలిగిన నాణాలు. ఈ నాణాల వెనుక చరిత్ర, డిజైన్, మింటింగ్ సంవత్సరం వంటివి వాటి విలువను నిర్ణయించడంలో కీలక పాత్ర పోషిస్తాయి. 1950లలో భారతదేశం స్వాతంత్ర్యం పొందిన తర్వాత ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయడానికి వివిధ రూపాల్లో నాణాలు విడుదలయ్యాయి. 2 రూపాయల నాణెం ఆ కాలంలో ప్రముఖమైన డైనమిక్ డిజైన్తో వచ్చినవి. ఉదాహరణకు 1957లో విడుదలైన 2 రూపాయల నాణాలు ప్రత్యేకమైన ప్లై మెటల్ మెటీరియల్తో తయారయ్యాయి. ఈ నాణాల రెక్కల ఆకారం, మధ్యలో ఉన్న రింగ్ డిజైన్ చాలా ఆకర్షణీయంగా ఉండి ఈ కాలంలోని సాంకేతిక నైపుణ్యాన్ని ప్రతిబింబిస్తాయి. ఈ నాణాల ముఖ్యమైన ప్రత్యేకత ఏంటంటే వాటి మింటింగ్ సంఖ్య చాలా తక్కువగా ఉండటం. 1957, 58 మధ్య 6,000 కంటే తక్కువ మింటు చేయబడ్డ ఈ 2 రూపాయల నాణాలు ఇప్పుడు సేకరణలో అత్యంత విలువైనవిగా మారాయి. ఈ నాణాల ఎత్తు సుమారు 38 మిల్లీమీటర్లు, వెడల్పు 26 మిల్లీమీటర్లు, బరువు సుమారు 11 గ్రాములు. మెటల్ మిశ్రమంలో కాపర్ మరియు నికెల్ ప్రధాన భాగాలుగా ఉంటాయి. ఉండటం వల్ల ఈ నాణాలు అరుదుగానే మార్కెట్లో కనిపిస్తాయి. ఉదాహరణకు కొన్నిసార్లు నాణెం వెనుక భాగంలో అక్షరాలు పొరపాటుగా మింట్ అవ్వడం లేదా ముందు భాగంలో జాతీయ చిహ్నం క్లియర్గా కనిపించకపోవడం వంటి లోపాలు ఉంటాయి. ఇవి సేకరణదారుల కోసం ప్రత్యేక ఆకర్షణ క్రమంగా మారాయి. ఇలాంటి పాత 2 రూపాయల నాణాలు మార్కెట్లో ఇప్పుడు కోట్ల రూపాయల వరకు విలువ పెంచుకున్నాయి. గతంలో కొన్ని 2 కోట్ల రూపాయల సుదీర్ఘ సేకరణదారులకు విక్రయించబడ్డవి. ఈ విలువ వెనుక ప్రధాన కారణం వాటి అరుదైనతనం, మంచి పరిస్థితి మరియు నాణెంపై ఉన్న ప్రత్యేక లోపాలు. నాణెం మార్కెట్లో ఈ 2 రూపాయల నాణాలు సరికొత్తగా కనిపించకపోయినా ప్రతి సేకరణదారుడు వాటిని చాలా గౌరవంతో చూస్తారు. అందువల్ల మీరు పాత 2 రూపాయల నాణెం మీ చేతిలో కలిగి ఉంటే అవి బాగున్నాయా అని చూసుకోండి. నాణాల వివరాలు, మింటింగ్ సంవత్సరం, డిజైన్ని నిపుణుల సాయంతో పరిశీలించండి. ఇప్పటికే ఈ పాత 2 రూపాయల నాణాలకు సంబంధించి చాలా కథలు, చరిత్రలు ఉన్నాయి. ఆ చరిత్రలో ప్రతి నాణెం ఒక ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంటుంది. పాత ఆర్థిక వ్యవస్థను ప్రతిబింబిస్తూ అది భారతదేశం అభివృద్ధి దిశలో కదులుతున్న కాలాన్ని గుర్తు చేస్తుంది. ఈ విధంగా పాత 2 రూపాయల నాణాలు కేవలం నాణాలే కాదు, ఒక చరిత్ర, ఒక స్మృతి కూడా. ఈ నాణాల సేకరణ ద్వారా మనం మన సంస్కృతి, మన పూర్వీకుల ఆర్థిక జీవన విధానం గురించి కూడా తెలుసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.